కార్యక్రమం పాల్గొంటున్న సహచార మంత్రివర్యులు, వేదిక పైన ఎమ్మెల్యేలు, మీ అందరి అధికారులకు, చీఫ్ సెక్రటరీ గారికి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దసరా ముందు మన గౌరవ ముఖ్యమంత్రి గారి కానుకగా 2022 సంవత్సరంలో నోటిఫికేషన్ స్టార్టింగ్లో అంటే 2022 డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి దాని పక్కన పడితే ముఖ్యమంత్రి గారు బాధ్యత చేపట్టిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి న్యాయపరమైన సలహాలు కానీ సలహా పరిష్కారాలు చూసుకుంటూ ఇవాళ దాదాపు 50,000 వరకు ఫిలప్ చేసుకుంటూ ముందుకు పోతున్న తరుణంలో మీ అందరూ కూడా ఈరోజు దసరా ముందు నేను ఇంజనీర్గా అపాయింట్మెంట్ ఆర్డర్ వారి చేతుల మీద తీసుకుంటున్న సందర్భంగా మీ అందరూ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చెప్పిన విధంగా ఖాళీలని భర్తీ చేస్తూ ఇంకా ఉన్న మిగిలిన ఎన్ని ఖాళీలు ఉన్నా అన్ని భర్తీ చేసుకుంటూ జాబ్ క్యాలెండర్ కూడా ముఖ్యమంత్రి గారు గౌరవ రిలీజ్ చేసి దానికి తోడు మిగతా 20-30 లక్షల మంది యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వారికి ఏం చేయాలి? గత 10 సంవత్సరాలు ఉన్న తెలంగాణలో ఏమైనా ఆలోచించారు అప్పుడున్న ప్రభుత్వం. కానీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ అని ఈరోజు పెద్ద క్యాంపస్ తీసుకుని సంవత్సరానికి 10,000 మంది ఆనంద్ మహీంద్రా అని ప్రముఖ ఇండస్ట్రీకి దాన్ని చైర్మన్గా పెట్టి స్కిల్ యూనివర్సిటీతో పాటు మీ అందరూ కూడా ఇంజనీరింగ్ చదువుకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, కానీ మీ ప్రాక్టికల్ లేక మీ సెలెక్ట్ కాలేకపోతుంది. 2-3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఫిలప్ చేయడమే కాదు, ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించాల లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసే ఆలోచనతో ముందుకు పోతున్న మా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గానికి, మా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా మీ అందరికీ ఎప్పుడే ఇస్తున్న ఇంజనీర్లు అంటే ఒక రోడ్ వేసి, ఒక బ్రిడ్జ్ కట్టేసి, ఒక కాలువ తవ్వగానే ఇంజనీర్లు కాదు. మీరు కట్టే పని, మీరు చేసే పని నాణ్యత ఉన్నదా లేదా, 24 గంటలు మీరు ఏ పని చేసినా దాన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అది రాత్రి అయినా సరే పని జరిగే సమయంలో మీరు అక్కడ ఉండాలి. అసిస్టెంట్ ఇంజనీర్ ముఖ్యం. డీలు ఈల కంటే అసిస్టెంట్ ఇంజనీరే క్వాలిటీ చెక్ చేసేవాడు. కానీ ఈ రోజుల్లో చూస్తున్నాం, ఒకటే సలహా ఇస్తున్నాను నేను, ఎందుకంటే ఇటీవల చూస్తున్నాము ఇంజనీర్లు విచారణకు హాజరవుతుందంటే ఎంత బాధ అనిపిస్తుందో మీరు చూడండి. సార్, మోక్షగుండం విశ్వేశ్వరరావు లాంటి భారతరత్న అలాంటి ఇంజనీర్ పుట్టిన ఈ దేశంలో గత ప్రభుత్వం చేపట్టిన అనాలోచిత కార్యక్రమాలు, వాళ్ళు ఇచ్చిన సలహాలు పక్కన పెట్టి ముఖ్యమంత్రి చీఫ్ ఇంజనీర్గా మారిపోతే ఇవాళ కట్టిన 3 ఏళ్లకే మేడిగడ్డ లాంటి బ్యారేజీలు కుంగిపోతే, 70 ఏళ్ల కింద సాగర్ డ్యామ్ కట్టి అప్పుడు క్రేన్ లేవు, టెక్నాలజీ లేదు, పెద్ద పెద్ద బండరాళ్ళు, పాలమూరు లేబరు బండరాళ్లతో డ్యామ్ కడితే ఇప్పటికి ఎక్కడ గీత కూడా పడలే. అది కట్టిన ఇంజనీర్లను మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి, కాళేశ్వరం కట్టి ఇంజనీర్లు కాదు. మీ అందరికీ మళ్ళా చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఆయన అప్పుడు చెప్పేవాడు అంతా నేనే మొత్తం ఇంజనీర్ నేనే ఈ ప్రపంచంలోనే వింటా అన్నాడు. కూలిపోయిన కుంగిపోయిన తెల్లారేమనంటే ఒక పోలీస్ ఆఫీసర్ స్టేట్మెంట్ ఇప్పించినాడు, ఇదే విద్రోహ చర్య అన్నాడు. ఆఖరికి బయటపడ్డది. విద్రోహ చర్య అయితే బాంబులు పెడితే పైకి లేస్తుంది కానీ కిందికి పోతుంది ఎక్కడన్నా. అలాంటివి చేసి ప్రజలని మోసం చేసి 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆ భారం మన మీద మోసిపోయింది. అందుకని మీ ఇంజనీర్లకు మీకు సలహా ఇస్తూ, మీకు మాకు కూడా ఉండండి, మాది ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు 10 ఏళ్ల ప్రతిరోజు ఆదివారం లేదు శనివారం లేదు, ప్రతిరోజు హైదరాబాద్ ఉంటే సెక్రటరియట్కి వస్తారు, ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా కలుస్తారు. గత ముఖ్యమంత్రి గారు 10 ఏళ్లలో 10 సార్లు కూడా సెక్రటరియట్ రాలే. అంటే పనిచేసే ప్రభుత్వానికి మాటల ప్రభుత్వానికి చేయండి. మీది ఉదాహరణ తీసుకోండి ఇంజనీర్లది. 2022 అంటే 3 ఏళ్ళు అయింది మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసి. ఇవాళ అపాయింట్మెంట్ ఆర్డర్లు అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఇంకా లేకపోతే ఇంకా 5 ఏళ్ళు పెండింగ్ ఉంటుండే మీకు. రేపు పొద్దున కేటీఆర్ గారు అంటారు, ఇక కేటీఆర్ గారు ట్విట్టర్లో పెడతాడు, మేమంతా రెడీ చేసాం ఆర్డర్లు ఇచ్చినట్టు, మీకు వచ్చి 10 ఏళ్ళు అయింది. మా ముఖ్యమంత్రి గారు ఏ ఆర్డర్ ఇచ్చినా మేమే చేసినామంటారు. నువ్వు 2 ఏళ్ల కింద అంటే 3 ఏళ్ల కింద ఎగ్జామ్ పెట్టి 2 ఏళ్ళు అధికారం ఉన్నావు కదా, అప్పుడు ఎందుకు పరిష్కరించలే? చిన్న చిన్న సమస్యలు ఎందుకు పరిష్కరించలే? ఇవాళ ఆర్ఎన్బిలో చూస్తున్నాను నేను మినిస్టర్గా 10 నెలలకెళ్ళి 5 మండలాలకు అసిస్టెంట్ ఇంజనీర్ ఉంటాడు. ఇవాళ 156 మంది సెలెక్ట్ చేసుకున్నాం. 8 డేస్కి వెళ్ళి నాక్లో ట్రైనింగ్ కూడా ఇచ్చేసినాం. ఇక్కడ ఆర్ఎన్బి వాళ్ళు ఉన్నారా మన ఇంజనీర్లు? మీకు అందరూ 8 డేస్కి వెళ్ళి ట్రైనింగ్ అయిపోయిందా? ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకున్నాం కదా, నేను కూడా దగ్గరుండి మీకు ట్రైనింగ్ ఇప్పించినాం కదా. మన ఆకునూరు మురళి ఇంజనీర్ ఉండి, సివిల్ ఇంజనీర్గా ఉండి ఐఏఎస్ వచ్చిన దేశంలో మొట్టమొదటి ఐఏఎస్ ఆఫీసర్ ఇంజనీరింగ్కి వెళ్ళి ఐఏఎస్ వచ్చిన ఆయన ఒక్కరికే, అది ఫస్ట్ అండ్ లాస్ట్. ఆయనను కూడా పిలిపించి మీకు ట్రైనింగ్ ఇప్పించినాం. అందుకని మీ అందరూ కూడా మరొకసారి బెస్ట్ ఆఫ్ the చెప్పకు, మీరు పనిచేసేవాల్సింది డ్యూటీ కాదు. మాకు కూడా టైమింగ్స్ ఏం లేవు, మినిస్టర్లకైనా సీఎం గారైనా ఎమ్మెల్యే అయినా అర్ధరాత్రి ఎవరు వచ్చినా మేము లేచి పనిచేస్తాం. మీ ఇంజనీర్స్ కూడా ఎప్పుడెప్పుడు అక్కడ వర్క్ నడుస్తున్నా ఆ సైట్ ఇన్స్పెక్షన్ చేస్తూ క్వాలిటీ చెక్ చేస్తూ 1:2, 2:4, 1, 1.5, 3 ఆ రేషియో కూడా మేము చూడాలి. ఎందుకంటే కట్టినప్పుడే కొట్టుకుపోతున్నాయి. ఆ క్వాలిటీ చెక్ చేయనంత వరకు మనం అనకాదు. ఇంజనీర్ అంటే దేశాన్ని నడిపించేది ఇంజనీర్లు. ఫ్లైట్లో ఇంజన్ అయినా, ట్రైన్ ఇంజన్ అయినా, రోడ్లు వేసినా, బ్రిడ్జి కట్టినా, ఇరిగేషన్ కెనాల్ కట్టినా దేశానికి వెన్నుముక లాంటి వారు ఇంజనీర్లు. అందుకనే ఇంజనీర్ల మీద బాధ్యత ఎక్కువ ఉంది. మేము శాంక్షన్ చేయంగానే క్వాలిటీతో పనిచేసి 100 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉండాలి. మరొకసారి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు హైదరాబాద్ 1905లో వరదలు వచ్చినప్పుడు అప్పుడు నిజాం గారు వారు పిలిపిస్తే గండిపేట దగ్గర ఈసా నది ఉండే చిన్నది, అక్కడ గండిపేట రిజర్వాయర్ కట్టించి హైదరాబాద్ వరదలు వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండాలని ఆ రోజు విశ్వేశ్వరయ్య గారి ప్లాన్తోనే అది కట్టిండు. ఆ మూసి తనే తెలంగాణ నది మూసి వికారాబాద్లో పుట్టి దామరచర్ల మండలంలో కృష్ణా నదిలో కలిసే ఏకైక తెలంగాణ రివర్, అది ఒరిజినల్ తెలంగాణ రివర్. ఇవాళ మురికి కూపంగా మారిపోయి దాంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాదు, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండలో 1 కోటి మంది ఆరోగ్యాలు, క్యాన్సర్లు, లంగ్ ఇన్ఫెక్షన్లు వస్తుంటే దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్న ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఎక్కడ చదువుకుంటారా? ఆయన గుంటూరుకి వెళ్ళి అమెరికా పోయినారు కానీ నాకు డౌట్ ఏంటంటే గుంటూరులోనే చదువుకున్నట్టు, అమెరికా పోనట్టు. నేను అహ్మదాబాద్ రివర్ పోయినసారి ఎంపీగా, స్టాండింగ్ కమిటీ మెంబర్గా గాంధీ ఆశ్రమం తర్వాత సబర్మతి ఇష్టం పక్క నుంచి పోతుంటుంది. మేమందరం ఎంపీలం పోయి ఆ నీళ్ళు తాగినాం. అది స్వీట్ డ్రింకింగ్ వాటర్ లా ఉన్నది. అహ్మదాబాద్లో మోడీ గారు ఉన్నప్పుడు దాన్ని ఖర్చు పెట్టి చేసుకోవచ్చు, నమామి గంగా చేయొచ్చు. ఇక్కడ బీజేపీ వాళ్ళు మాత్రం మూసి ముట్టుకుంటూ ఊరుకునే లేదని కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు. మీరే ఇంజనీర్లు ఆలోచించండి. ఇవన్నీ ఇవాళ అప్పుడు మా భట్టి గారు జపాన్లో ఆయన కారులో పూత పోతూ తీసిన వీడియోలు అన్నీ చూపించింది నాకు. మధ్యలో సిటీ మధ్యలోకి వెళ్ళి రివర్ ఎట్లుందంటే ఒక ప్యూర్ రివర్ లాగా దాన్ని చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే దాని మీద కూడా రాజేసి అంటే వాళ్ళకి ఏంటంటే ఈ తెలంగాణ అభివృద్ధి చెందే అవసరం లేదు. అధికారం ఏంటంటే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాను. అందుకనే నేను వాళ్ళ గురించి పక్కన పెట్టి ఏదేమైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ మినిస్టరం, ఎంపీలం, ఎమ్మెల్యేలం, మనమందరం మీరందరూ కూడా కలిసి తెలంగాణని ప్రపంచ పటంలో రీజనల్ రింగ్ రోడ్ అనే దాన్ని ఇలా ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్గా తీస్తూ ఎప్పుడు రివ్యూ చేపిస్తూ మాతోని దాన్ని ఇలా half of the Telangana cover అయ్యే విధంగా ఈరోజు త్వరలోనే టెండర్లు పిలిపించి దాన్ని కూడా ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉండే విధంగా చేయడానికి మీ ఇంజనీర్ల పాత్ర కూడా అవసరం కాబట్టి మీరు కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తూ ముందుకు పోవాలని మరొకసారి మీరెవరైనా మాట్లాడినా మీరు ఒకటే ప్రశ్నించాలి. 3 ఏళ్ల కింద ఎగ్జామ్ పెట్టి ఎందుకు నువ్వు ఆర్డర్లు ఇవ్వలేదు? ఇవాళ ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం వచ్చినాక మీ చేతికి ఆర్డర్లు వచ్చి మీకు రేపో మాపో పోస్టింగ్లు వచ్చి ఉద్యోగాలు చేయబోతున్నారు. మీ ఉద్యోగాన్ని బాధ్యత మీరు బాధ్యతగా భావించాలని. ఉద్యోగం అంటే ఏదో మీ ఖర్చులకు వెళ్ళడానికి కాదు, నీ ఫ్యామిలీ మెయింటైన్ చేయడానికి కాదు. ఈ దేశాన్ని, దేశ భవిష్యత్తుని ప్రపంచంలో మన తెలంగాణని, తెలంగాణ అంటే రోల్ మోడల్గా ఉండే విధంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. ఇప్పుడు.